శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, మీకు ఎవరైతే వశం కావాలనుకుంటున్నారో, లేకపోతే మీరు ప్రేమిస్తున్న స్త్రీ కానీ పురుషుని ఎవరైనా సరే మీకు దాసం అవ్వాలి, నేను చెప్పిన మాట వినాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ రోజున ఒక పవర్ఫుల్ గల ఒక వశీకరణ మీకు తెలియజేస్తున్నాను. ఏడు సార్లు మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళ పేరు అనేది ఏడు సార్లు రాసేసి నేను చెప్పిన ప్రకారం మీరు చేసినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే ఏడు ఏడు నిమిషాలు వాళ్ళ దగ్గర నీకు ఫోన్ రావడం అనేది అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ ఈరోజు మీకు తెలియజేస్తున్నమాట. అయితే ఈ యొక్క వశీకరణ ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి ఒక యూనివర్సిటీ ద్వారా చేసే ప్రయోగం అన్నమాట. మనం మంత్రశాస్త్రం ప్రకారం అయితే చిన్న చిన్న రెమెడీస్ అనేవి మనకు ఉంటాయి అన్నమాట. అది ఏ విధంగా అంటే పలానా రోజున పలానా వస్తువు ఈ విధంగా చేయండి, మీ ఇంట్లో ధనం అనేది వచ్చింది, పలానా రోజున ఈ ఈ వస్తువు ఈ విధంగా చేస్తారంటే మీకు లక్ష్మీదేవి రావడం, ఈ విధంగా చిన్న చిన్న తంత్రాలు అనేవి మంత్రశాస్త్ర ప్రకారం ఉంటాయి. అదేవిధంగా చిన్న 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 తంత్రాలు కూడా యూనివర్స్ ద్వారా ఉంటాయి అన్నమాట. ఇక్కడ యూనివర్స్ వచ్చేసి ఒక ఆకర్షణ సిద్ధాంతం. ఒక యూనివర్స్కి తంత్రశాస్త్రం తేడా ఏంటంటే, తంత్రశాస్త్రం వచ్చేసరికి మనం చేసే ప్రతి ఒక్క పని కూడా చూసే వాళ్ళకి భయంకరంగానో విచిత్రంగానో ఏదో చేస్తున్నాడు, ఏదో చేతబడి చేస్తున్నాడు అని ఎదుటి వాళ్ళకి భయాందోళన చేసే విధంగా ఉండదు అన్నమాట. కానీ ఇక్కడ యూనివర్స్ అసలు ఏముండదు అన్నమాట. ఏం చేసినా సరే పక్క వ్యక్తికి కూడా తెలియకుండా చేసే టెక్నిక్ యూనివర్స్లో ఉండేమాట. అయితే ఈరోజు మీకు నేను మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుడు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే నేను ప్రేమిస్తాను, నాకు వశం కావాలి అంటే, వశం అంటే వాళ్ళ మధ్య ప్రేమ అనేది అన్యోన్యంగా పెరగాలి, మేము కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలనుకుంటున్న భార్య భర్తలు కానీ, లేకపోతే మీరు ప్రేమించిన స్త్రీ కానీ, లేకపోతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయి ఉంటారు చూసారా, కోపతాపాలతో వెళ్ళిపోయి ఇంక మీకు ఫోన్ చేయకుండా చాలామంది ఉంటుంటారు అన్నమాట. అటువంటి సమయంలో మళ్ళీ వాళ్ళు మాతో మాట్లాడితే బాగుండు, వాళ్ళ దగ్గర అయితే బాగుండు అంటున్నా కూడా వాళ్ళు వీళ్ళని దగ్గర దగ్గర చేరనీయకుండా వీళ్ళని దూరం పెడుతుంటారు అన్నమాట. ఇటువంటి అనేవి చాలా వస్తుంటాయి మా కాడికి. ఇటువంటి వాళ్ళకి మేము మంత్రాలు తంత్రాలు చేయలేకపోతున్నాము, ఏదైనా చిన్న చిన్న రెమెడీస్ ఉంటే చాలా సింపుల్గా ఉండే తెలియజేయండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం మేము యూనివర్స్ ద్వారా ఇక్కడ నుండి మీకు దాదాపు ఒక ఐదు ఆరు వీడియోలు అనేవి చాలా సింపుల్గా సింపుల్గా ఉండే మీకు తెలియజేస్తానమాట. అయితే మీరు ఏం చేయాలంటే వా మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ కానీ వాళ్ళు మీకు తెలిసిన వ్యక్తులై ఉండాలన్నమాట. ఆ విధంగా తెలిసిన వ్యక్తులు అయి ఉంటే ఇటువంటి ప్రయోగాలు అనేవి మీకు ఫలిస్తాయన్నమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలంటే, ఇది ఒక యూనివర్స్కి సంబంధించింది కాబట్టి ఈ యొక్క ప్రయోగం వచ్చేసి శుక్రవారం రోజున చేయవలసి ఉంటుంది. అది కూడా సాయంత్రం వచ్చేసి శుక్రవారం ఏడు గంటల నుండి పన్నెండు గంటల లోపు చేయాలన్నమాట. అయితే రేపు వచ్చేసి మనకి శుక్రవారం, రేపు మనకి అయితే రే మనకి రేపు శుక్రవారం కాబట్టి అది కాక అమావాస్య కూడా వచ్చింది. రెండు నెంబర్ వన్గా పనిచేస్తాయన్నమాట. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ప్రయోగం అనేది మీరు చేసుకోండి. వందకి వంద శాతం రిజల్ట్ అనేది మీరు పొందుతారన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి శుక్రవారం. ఒకవేళ రేపే చేయాలా లేకపోతే ఇంక ఈ అవకాశం లేదంటే అదేం లేదు, ఎప్పుడు చేసుకున్నా సరే శుక్రవారం పూట ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోవాలన్నమాట. అయితే ఏం చేయాలి అంటే మీరు ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో చూసారా, వాళ్ళ పేరు అనేది మీరు రాయాలన్నమాట. అది ఏ విధంగా రాయాలంటే మీకు నేను ఎగ్జాంపుల్కి చూపిస్తాను. ఏ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఈ విధంగా రాసేసి ఈ విధంగా రాసుకుని ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ పేరు అనేది రాయండి. కుదిరితే మీ వాళ్ళు పూర్తి పేరు అని రాయండి. ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ వచ్చేసి ఏదో ఒక పేరు రాస్తాను. ఏదో పేరు అంటే లత అని రాశాను. ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి లత, ఇక్కడ లత అని రాశాను అనమాట. ఈ విధంగా లత, ఈ విధంగా ఏడు సార్లు లత అని రాశాను అనమాట. ఈ విధంగా రాసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏడు సార్లు రాశారు కదా, ఈ ఏడు సార్లు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు ఈ విధంగా చేయి పెట్టేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ అనేది లత నాకు వశమైనందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, లత నాకు వశమైనందుకు చాలా సంతోషంగా ఉన్నాను, చాలా లత నాకు వశమైనందుకు చాలా సంతోషంగా అంటే నేను నేను చెబుతున్నాను, కాకపోతే మీ మనసులో ఏది ఉందో అది మీరు ఊహించుకోండి. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ నేనేం చెబుతున్నానంటే నేను చెబుతున్నమాట, లత మిత్రం పెళ్లి చేసుకున్నాను, లత మిత్రం పెళ్లి చేసుకున్నాం, లేకపోతే లత మిత్రం ఎంజాయ్ చేస్తున్నాం, లత మిత్రం ఎంజాయ్ చేస్తున్నాం, లత నన్ను ప్రేమిస్తుంది, లేకపోతే లత నేను ప్రేమిస్తున్నాను అని ఈ విధంగా మీరు మీ మనసులో కోరిక అనేది మీరు ఒక ఐదు ఏడు సార్లు అనుకోండి. అనుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మన ఇళ్ళల్లో వాడుకునే పంచదార ఉండి చూసారు, టీలో కానీ షుగర్లో కానీ వేసుకుని దాని యొక్క పంచదార అనేది ఈ విధంగా ఈ చేతితో పట్టుకుంటే ఏ ఏ వేయాలని పర్వాలేదు, ఇటు పట్టుకుంటే వచ్చి గుప్పెడు తీసుకొని దీని మీద ఆ పంచదార అనేది ఈ విధంగా అండి, లత I love you అంట, లత లత మిత్రం కలిసిమెలిసి ఉన్నాం, లత మిత్రం కలిసిమెలిసి ఉన్నాం, ఆ పంచదార దీని మీద వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర మీకు బాడీ స్ప్రే ఉంటుంది కదండి, మామూలుగా మీ స్ప్రే కొట్టుకుంటారు కదా బట్టలకి, ఆ స్ప్రే ఉంటే ఒక రెండు సార్లు ఆ విధంగా కొట్టేసి Latha I love you, Latha I love you అని మీరు ఇక్కడ ఏమైతే రాశారో మనసులో మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక అనేది మీరు చెప్పుకోవాలన్నమాట. రెండుసార్లు అటు కొట్టేసి ఆ కోరిక అనేది చెప్పుకోవాలి. ఏం చేశారు, ఆ యొక్క స్త్రీ పేరు అంటే ఇక్కడ మీరు లత I love you అని రాశారు అనుకోండి, సేమ్ ఇంకా అదే సేమ్ ఇదే విధంగా మీరు అదే కోరికను చెప్పుకోవాలి. ఒకవేళ లత నేను కలిసిమెలిసి ఉన్నాం, లత నేను కలిసిమెలిసి ఉన్నాము, లత మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నాము, లత మీ ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నాం అని ఏ కోరిక అయితే రాస్తారో అదే కోరికను ఏడు సార్లు రాయండి. అదే కోరికను మీరు ఏడు సార్లు ఈ పేపర్ మీద రాయండి. లత I love you అన్న, లేత లత మీ ఇద్దరు కలిసిమెలిసి ఉన్నాము, లేత ఇక్కడ జరగని దాన్ని జరిగిపోయినట్లు మీరు రాయాలి. ఒకటి గుర్తుపెట్టుకునే ఇక్కడ యూనివర్స్కి సంబంధించిన ప్రయోగం కాబట్టి ఇక్కడ జరగని దాన్ని జరిగిపోయినట్లు ముందుగా మీరు దాన్ని రాసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ అది మీకు జరగలేక జరిగినట్టు రాసి ఏడు సార్లు రాసిన తర్వాత ఏడు సార్లు మీ దా మనసులో కోరిక ఇది ఇక్కడ ఏమైతే రాసారో అదే కోరికను మీ మనసులో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఏం చెప్పాను, మళ్ళీ పంచదార కొద్దిగా తీసుకుని తీసుకుని దాని మీద పంచదార వేస్తూ మళ్ళీ అదే కోరికను ఒక రెండు మూడు సార్లు చెప్పండి. చెప్పిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మీ బాడీ స్ప్రే స్ప్రే బాటిల్ ఉంది కదా, స్ప్రే బాటిల్ తీసుకొని రెండు సార్లు ఆ విధంగా దాని మీద కొట్టేసి లత ఇక్కడ మీరు రాసింది ఏదైతే రాసారో అదే చెప్పుకోండి. చెప్పిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట.
దీన్ని మీ వైపు ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా మీ వైపు ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మీ వైపు మీ వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి మీరు ఏం చేస్తారంటే ఈ దీన్ని మీరు కింద ఏదైనా ప్లేట్ కానీ అదేదైనా పెట్టుకొని మీ చేతులు కాలకుండా దీన్ని మామూలుగా ఇట్లా ఏదైనా దీపం క్యాండిల్ క్యాండిల్ ఒకటి వెలిగించుకొని, లేదా మట్టి ప్రమిద ఒకటి వెలిగించుకొని ఆ విధంగా కాల్ చేసి దీన్ని ఆ ప్లేట్లో పెట్టేసి ఈ బూడిద అనేది పూర్తిగా శుభ్రంగా కాలిపోయింది అన్నమాట. ఈ కాలిపోయిన తర్వాత ఆ యొక్క బూడిదని మీరు ఏం చేస్తారంటే దాన్ని తీసుకొని గాలిలోకి విసిరేస్తే అనేది గాలిలోకి విసిరేసేయండి, లేదనుకుంటే ఏదైనా చెట్టు మొదట్లో వేసేసేయండి, లేదనుకుంటే ఒక కొద్దిగా అటు గుంట తీసేసి ఆ గుంటలో దీన్ని పోసి కట్టి కప్పెట్టి, అంతేగాని మీరు డ్రైనేజ్ కాల్లో కానీ డస్ట్బిన్లో కానీ ఈ యొక్క దీన్ని వేయకూడదు అన్నమాట. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీల పురుషులు ఎవరైనా సరే మీకు ఇరవై నాలుగు గంటలను వారి వశం అవడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల వశీకరణ ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇది రేపు శుక్రవారం కాబట్టి మీరు చేసుకున్నట్లయితే వంద వంద శాతం రిజల్ట్ పొందుతారు. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే రేపు అమావాస్య కూడా కలిసి వస్తుంది కాబట్టి మీరు నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే వాళ్ళు ఎవరైనా సరే మీకు దాసోహం అవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క అన్ని ఒక యూనివర్స్కి సంబంధించిన చిన్న చిన్న తంత్రాలండి. ఎందుకంటే మేము మంత్రాలు జపం చేయలేకపోతున్నాం, తంత్రాలు చేయలేకపోతున్నాం, చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ఇది ఏమి కాకుండా మీకు రూపాయి ఖర్చు లేకుండా మీరంతా మీరు ఇంటికాడ కూర్చొని మీ సొంతగా చేసుకునే ప్రయోగాలన్నీ మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు అనేది మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండి చేస్తారన్నమాట. అయితే ఏం చేసినా సరే ఒక నమ్మకంతో చేయండి, వంద వంద శాతం రిజల్ట్ పొందుతారు. ఇక్కడ ఒకటి చెబుతున్నాను, ఈ ప్రయోగం చేసేసిన తర్వాత దీని గురించి మర్చిపోండి. మీరు జరిగిద్దా జరగదా జరిగిద్దా జరగదా అని అనుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ నువ్వేం రాసావు, ఆ స్త్రీని ఇద్దరు కలిసిపోయి ఉన్నాము, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉన్నామని రాసేసుకుంటప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నట్టుగానే దీన్ని పక్కన పడేసేయండి. నీకు దీంతో మీ పని లేదు అన్నమాట. ఆటోమేటిక్గా మీ పని అనేది మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ రావడం జరిగింది. అట్లా చేయండి, అంతేగాని దీన్ని రాసామా జరిగిద్దో జరగదో జరిగిద్దో ఎప్పుడైతే నీ మనసు చెడు ఆలోచన వచ్చిందో ఇది ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోయింది. కాబట్టి దాన్ని తీసేసి పక్కన పడేసేయండి. అంతకు ఏ విధంగా అయితే హ్యాపీగా ఉన్నారో ఆ విధంగా ఉండండి, వంద వంద శాతం రిజల్ట్ అనేది పొందుతారు. ఇంట్లో ఎటువంటి అనుమానం సందేహం లేదు. కానీ మీరు ప్రయత్నం చేసి చూడండి. అయితే ఎవరు చేసినా సరే మంచి ఉద్దేశించి చేయండి. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.